ఈ రోజు పల్లెల్లో పల్లె పుష్కరణ అనే కార్యక్రమం తీసుకుని చెరువులన్నీ కూడా పరిశుభ్రం చేసే కార్యక్రమం తీసుకుంటున్నాం. ప్రతి గ్రామంలో చెరువులు ఉన్నాయి, మన పూర్వీకులు కట్టారు, ఇది మన నాగరికతకు చిహ్నం. అలాంటి పుష్కరణలన్నీ మళ్లీ క్లీన్ చేసి పరిశుభ్రమైన చెరువులుగా తయారు చేసుకుని ఆ చెరువు చుట్టూరుగాని నడవడానికి వాకింగ్ పాత్ వేసుకుంటే బ్రహ్మాండంగా వచ్చే పరిస్థితి వస్తుంది. అది కూడా తయారు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు మీరు ఒకసారి చూస్తే నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో మెటీరియల్ రికవరీ ఫెసిలిటీ కూడా పెట్టారు. అలాంటి కార్యక్రమాలతో ముందుకు పోతున్నాం. ఇప్పటికే అనంతపూర్, సత్యసాయి జిల్లాలు ఓడిఎఫ్ ప్లస్ గా వచ్చాయి. ఇంకో పక్క పదహైదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు గ్రామాల్ని ఓడిఎఫ్ ప్లస్ గా చేయాలని చెప్పి అనుకున్నాం. ఇప్పటికే ఆరు వేల రెండు వందల యాభై ఎనిమిది ఓడిఎఫ్ ప్లస్ గా చేశాం. మార్చి రెండు వేల ఇరవై ఆరుకి వంద శాతం ఓడిఎఫ్ ప్లస్ గ్రామాలుగా చేయాలని చెప్పి ముందుకు పోతున్నాం. దేశ